నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయం ఇప్పుడు ఈ కొత్త కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. ఈ కొత్త కార్యక్రమం ద్వారా రైతులకి కూడా వ్యవసాయ సంబంధించిన అంశాలపై ఈ ఉచిత న్యాయ సాయం అందించడానికి కావాల్సిన ఏర్పాట్లు నల్సార్లో కూడా పాల్పంచుకుంటున్నారు. శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం కావచ్చు, టెక్నికల్ సపోర్ట్ ఇవ్వడం కోసం నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయం కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వడం జరిగింది. ఇక మూడవది లీవ్ సంస్థ. 5 సంవత్సరాల కింద ప్రారంభమైన ఈ లీవ్ సంస్థ Legal Empowerment and Assistance for Farmers Society పేరుతోటి ప్రతి గ్రామంలో ఒకరినన్నా ఒక రైతు కన్నా చట్టాలపై శిక్షణ ఇచ్చి రైతు న్యాయ నేస్తంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో 6,000 మందిని ఎన్రోల్ చేసుకొని సాగు న్యాయ నేస్తంగా తీర్చిదిద్దే కార్యక్రమం లీవ్ సంస్థ చేస్తుంది. ఈ రోజున లీవ్ సంస్థ దీంట్లో భాగస్వాములు అవుతూ తెలంగాణ లీగల్ సర్వీస్ అథారిటీ, నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయం, అదేవిధంగా లీవ్ సంస్థ, ఈ 3 సంస్థలు కలిసి బమ్మెర గ్రామంలో కొన్ని రోజుల క్రితమే దేశంలోని మొట్టమొదటి అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ని ఏర్పాటు చేయటం జరిగింది. రైతుకి భూమి రికార్డుల వివరాల్లో ఏదో తప్పులున్నాయి, భూమి ఉంది కానీ పట్టా రాలేదు, ఏదో ఒక భూమి తగాదా ఉంది, కోర్టులో కేసు వేయాలి, ఫలానా విత్తనం కొనుగోలు చేశారు, ఆ విత్తనం వల్ల నష్టం జరిగింది, రైతు నష్టపోయాడు, నష్టపరిహారం పొందాలి, ఎరువులు పురుగు మందుల వల్ల నష్టం జరిగింది, కోర్టుకు వెళ్ళి నష్టపరిహారం తెచ్చుకోవాలి, ఈ సంవత్సరం పంట దెబ్బతింది కానీ పంటల బీమా చేతికి అందలేదు, ఆ పంటల బీమా కోసం ప్రయత్నం చేయాల్సి ఉంది. ఇలా ఏ విధమైన కష్టం వచ్చినా సరే ఈ సమస్య పరిష్కారానికి చట్టాలలో మార్గాలు ఏమున్నాయి అని ఉచిత న్యాయ సలహాలు ఈ లీగల్ ఎయిడ్ క్లినిక్ ద్వారా అందుతుంది.